ఎరిగిన వారమై ఉండి కూడా మనకి చాలా స్పష్టంగా, నిజం చెప్పండి మీరు, వాస్తవంగా మాట్లాడుకుందాం, మనం చేసే పని ఏంది? వాక్యం ఎరిగిన వారమై ఉండి కూడా మనకి చాలా స్పష్టంగా ఆ మాట రాసుందని తెలిసి కూడా మనం ఆ పని చెయ్యం. ఏదన్నా ప్రశ్నకు సమాధానం కావాలన్నా, శ్రమ కలిగినా, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా, ఇంట్లో వ్యక్తులు మార్పు లేకున్నా మనల్ని ఏం చేయమని చెప్పాడు? ప్రార్థన. నీకు శ్రమ అనిపించిన దాని గురించి నువ్వు ప్రార్థన చెయ్యి. ఇది నీ పని. ప్రార్థించడం నీ పని, తగ్గట్టుగా ప్రతిఫలం ఇవ్వటం నా పని. మనోళ్ళు కొంతమంది ఎట్ట తయారయ్యారంటే, నువ్వే ప్రార్థన చేసుకో, నువ్వే ప్రతిఫలం ఇచ్చుకో, నేను జస్ట్ కూర్చొని చూస్తూ ఉంటా అన్నట్టుగా అయిపోయింది కొన్ని జీవితాలు. నానా విధములైన సమస్యల చేత కొట్టబడుతూ ఈడ్చుకులాడుతున్నారు, కానీ దేవుడు చెప్పినటువంటి తరుణోపాయాన్ని మాత్రం పట్టించుకోవట్లా. దేవుడు స్పష్టంగా చెప్పాడు, మీరు చేయాల్సిన పని మీరు చేయాలి, నేను చేయాల్సింది నేను చేయాలి. మీరు చేయాల్సింది నిర్లక్ష్యం చేస్తే నేను చేయాల్సింది ఆగిపోయిద్ది. అందుకే మీరు చేయాల్సిన పని ఖచ్చితంగా మీరు చేయమన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, అపోస్తల కార్యం 12వ అధ్యాయం మనం చూసుకుంటే, యాకోబు అనే అపోస్తలుణ్ణి హేరోదు అనేవాడు ఖడ్గం చేత చంపిస్తాడు. అది యూదులకు సంతోషాన్ని కలిగించిందని అనుకొని పేతురును కూడా బంధిస్తాడండి. పేతురును కూడా వేసేయడానికి. సంఘం అది చూసి బాధపడిపోయి, అయ్యో యాకోబు చనిపోయాడు, ఇప్పుడు పేతుర్ని కూడా చంపడానికి తీసుకెళ్లారు అని సంఘం ఏం చేసిందో తెలుసా? అత్యాసక్తితో ప్రార్థించను అని రాసుంది. ప్రార్థించారండి. దేవా ప్రభువా, చూడు ఎంత దుర్మార్గం జరుగుతుందో, మా తండ్రి ఎంత అన్యాయం జరుగుతుందో చూడు, యాకోబుని ఖడ్గం చేత చంపారు, పేతుర్ని కూడా తీసుకెళ్లారయ్యా చంపడానికి. దేవా నీ దూతను పంపించు, పేతుర్ని విడిపించు, లేకపోతే నువ్వు దిగిరా, పేతుర్ని విడిపించు, పేతుర్ని విడిపించు అని తిండి పక్కన పెట్టారు, నిద్ర పక్కన పెట్టారు. అత్యాసక్తి అంటే అదే. ఇక తిండి పట్టదు, నిద్ర పట్టదు, అత్యాసక్తి. మీరందరూ అప్పుల బాధల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, నానా రకాల సమస్యల్లో, పొలం పండక, లేకపోతే వ్యాపారంలో నష్టం వచ్చి, చదివిన ఉద్యోగం రాక, ఏమంటే ఎగ్జామ్లో ఫెయిల్ అవుతా, ఇలా రకరకాల సమస్యలతో ఉంటారు.
కానీ సమస్యలతో ఒక పక్క సతమతమైపోతూ దాని నుంచి బయటపడటానికి దేవుడు చూపించిన దారిలో కాకుండా వేరే దారిలో ప్రయత్నిస్తూ ఉంటారు మనశ్శాంతి కోసం. అది తప్పు. ఇప్పుడు ఆసక్తి కలిగి నువ్వు పట్టుదల బట్టి, పట్టుబట్టి నువ్వు దేవుని ముందు కూర్చొని ప్రార్థనలో పెనుగులాడు. దానికి సమాధానం వచ్చేంత వరకు ప్రతినబూని నువ్వు ప్రార్థనలో పెనుగులాడు. ఖచ్చితంగా ఏదో ఒక జవాబు నీకు ఇచ్చి తీరతాడు దేవుడు. ఇప్పుడు కార్యం చెయ్యని వాడైతే ఎందుకు చెప్పాలండి? మీరు ప్రార్థించండి, నాకు మొర్ర పెట్టండి, నేను మీకు ఉత్తరం ఇస్తానని మాట్లాడాడు. ఎందుకు మాట్లాడాడు మరి? చేయలేనోడు అలా మాట్లాడి అలాంటి వాగ్దానం ఇచ్చాడంటే జవాబు ఇస్తాడనే కదా అర్థం. నేను సేవలోనికి వచ్చినటువంటి తొలి దినాల్లో, ఇప్పుడు చేస్తాను, మొండిగా ఏదైనా గట్టిగా అవసరం అయిందంటే పట్టుబట్టి కూర్చుంటే అది అటో ఇటో తేలిపోయింది. నా అలవాటు అదే, ఎందుకంటే వాక్యం తెలుసు కాబట్టి. భార్యాభర్త ఇద్దరికి HIV, చిన్న చిన్న పిల్లలు ప్రాణాపాయంలోకి వెళ్ళిపోయారు. భార్య కండిషన్ దాదాపు చివరి స్టేజ్కి వచ్చేసింది. పులికాడికి గిలి పెద్దదని పెద్దలు అంటారు. జబ్బు తీవ్రత ఏమో తర్వాత సంగతి, కానీ దాన్ని గూర్చిన దిగులు ఉందే అది ఎక్కువ కృంగదీసిద్ది మనిషిని. షుగర్ వచ్చింది అంటే షుగర్ రాగానే రాసుకుంటారు, లిస్ట్ రాసుకుంటారు. కళ్ళు పోతాయి, కిడ్నీలు పోతాయి, కాళ్ళల్లో మంటలు వస్తాయి, తర్వాత ఇంకా గుండె రక్తం చిక్కపడి బీపీ పెరిగి గుండె ఆగిద్ది, షుగర్ కదా, ఇంకా అట్టయిద్ది ఎట్టయిద్ది అని కాలుకి పుండు పడిద్ది, తగ్గదు, కాలు తీసేయాల్సి వచ్చిద్ది. ఇట్లాంటివన్నీ విని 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 కొత్తగా డ్యూటీలో జాయిన్ అవుతారు కదా షుగర్ డ్యూటీలోకి. డాక్టరు ఆ రిపోర్ట్ ఇస్తాడు, షుగర్ వచ్చింది, కొంచెం షుగర్ వచ్చింది, ఎంత లేదు గట్టిగా 400 ఉంది అంతే అంటాడు. పాము 400 షుగర్. ఇక చూడు, ఇక నాకు షుగరు, నాకు షుగరు, నాకు షుగరు, నాకు షుగరు, నాకు షుగరు, నాకు షుగరు. ఇక దాని దెబ్బకి ముందు అసలు అది పనిచేసి బాడీని ఇబ్బంది పెట్టడం సంగతి ఏమో అటుంచి, దాన్ని గూర్చిన ఆలోచన భయం ఏదైతే ఉందో ఆ మనసులో ఏర్పడినటువంటి అదంతా చివరికి బాడీ మీద చూపిస్తూ ఉంటుంది. ఏవేవైతే ఊహించుకొని ఏవేవైతే జరుగుతాయని ఎదురు చూశాడో, ఎదురు చూసిందో అవన్నీ జరుగుతాయి.
దేవుడు ఏం చెప్పాడు? నీకు శరీరాన్ని ఇచ్చినోడి నేను బాగు చేస్తా, పట్టుబట్టు సాధించు. HIV positive భార్యాభర్తకి ఇద్దరికనేసరికి దిగులేసుకున్నారు, తిండి మానుకున్నారు. వాస్తవంగా ఆ బలహీనత కొంత లక్షణం ఏంటంటే కొంచెం రోగ నిరోధక శక్తి తగ్గిద్ది అంతే. రోగ నిరోధక శక్తి తగ్గిద్ది. కాస్త సరిగ్గా తిండి తిని కాస్త ఇమ్యూనిటీ పవర్ పెంచే ఫుడ్ కానీ తీసుకొని లైన్లో ఉంటే ఆరోగ్యవంతుడు సగటున బతికే జీవితకాలం మొత్తం HIV patient కూడా బతకొచ్చు, లెక్క లేకుండా బతికేయచ్చు, ప్రాబ్లం లేదు. ఏం దాని గురించి దిగులు, భయం. దానికి తోడు కొంతమంది సోదోళ్ళు తయారవుతారు మనకి. కొంతమంది సోదోళ్ళు ఉంటారే, సోదోళ్ళు తయారవుతారు. ఈ సోదోళ్ళు మనకెళ్ళి చూడటం ఎక్కువ అవుతుంటుంది. మనం బాగున్నా సరే, ఒక రకంగా ఉన్నా సరే, ఏంది ఏంది తగ్గిపోతున్నావు, ఏంది తగ్గిపోతున్నావు, కొంచెం జాగ్రత్త చూసుకో అనగానే ఇవి పోయి కాటా ఎక్కుతాడు. కాటా ఎక్కి ఒక 100 గ్రాములు అటు ఇటు కనపడింది అనుకో, అమ్మ తగ్గిపోతున్నాను, పని చేస్తున్నట్టుంది, నాలో పని చేస్తున్నట్టుంది వైరస్, అయ్యో వామ్మో అయ్యో వామ్మో అని చిన్నగా అదురుపోయి ఇక ఆ జబ్బు లక్షణాలన్నీ ఓపెన్ అవుతాయి. మనోబలం సరిగ్గా కానీ నువ్వు నేను మనం కలిగి ఉండగలిగితే వచ్చిన జబ్బులు కూడా వెనక్కి తిరిగినాయి బోల్డ్ అని చరిత్రలు ఉన్నాయి. మనోబలం సరిగా లేకుండా బలహీనత ఉంటే చిన్న చిన్న జబ్బులకే పోయిన వాళ్ళు ఉన్నారు. ఏమి లేదు, లో బీపీ పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. లో బీపీ వచ్చినోడు తేలిపోతుంటాడు. ఆ తేలిపోయేవాడిని ఏం చేయాలి తెలుసా? అయ్యయ్యో అయ్యయ్యో ఏదో అయిపోతుంది అయ్యయ్యో అన్నాడు అనుకో, నిజంగానే గుట్టుకోమంటాడు. ఫస్ట్ అరికాళ్ళు కాస్త పసుపు కొబ్బరి నూనె వేసి రుద్దాలి, పొయ్యే ప్రాణం కూడా వచ్చింది. అరికాళ్ళు రుద్దాలి, బాడీకి హీట్ ఎక్కించాలి. తర్వాత కొంచెం ఏదైనా అవకాశం ఉంటే లో బీపీ అని అర్థమైతే, ఆ లో బీపీ అని అర్థమైతే కాస్త మజ్జిగలో అంత ఉప్పేసి తాగిచ్చామనుకో, క్షణాల్లో మళ్ళీ లైన్లోకి వస్తాడు. ఈ లో బీపీ వాడిని గాజేయవచ్చు, క్షణాల్లో లేపి మళ్ళీ నార్మల్ పొజిషన్కి తేవచ్చు. ఎట్ట గాజేయవచ్చు? అయ్యయ్యో అమ్మో అయ్యో అయ్యా ఏదో అయ్యో అయ్యా ఏం లేదు ఉరుకా, ఏం లేదు లో బీపీలే. కాళ్ళు చేతులు అరికాళ్ళు అరిచేతులు కాస్త రుద్ది, కాస్త అరిచేతులు అరికాళ్ళు రుద్ది, కాస్త మజ్జిగ కాస్త ఉప్పేసి మజ్జిగ తాపితే క్షణాల్లో నార్మల్ వచ్చేస్తాడు. ఇట్లా అదురుపోయి కేకలేసి కాజేసిన వాళ్ళు ఉన్నారు.
ఇట్లా ధైర్యం చెప్పి బతికించిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది డాక్టర్లు కూడా డిఫరెంట్ డాక్టర్లు ఉంటారు. వాళ్ళ దగ్గర చచ్చినా బాగూడదు, వాళ్ళ దగ్గర చచ్చినా బాగూడదు. ఎందుకు తెలుసా? రిపోర్ట్ చూసి బాగా డేంజర్గా ఉందిగా, రోజులే అంటాడు, అయిపోతాడు అక్కడే. ఒకడు ఉంటాడు. డాక్టర్లు కూడా సోదోళ్ళు ఉంటారు, సోదోళ్ళు ఉంటారు, మంచి తెలివిగల వాళ్ళు ఉంటారు, సోదోళ్ళు కూడా ఉంటారు డాక్టర్లలో. అట్లాంటి డాక్టర్లు ఒకళ్ళు ఇద్దరు తగిలారు నాకు, డైరెక్ట్గా మొహం మీద చెప్పా, అట్లా ఎప్పుడు చేయొద్దు మీరు వైద్యం, సత్యవాడైనా సరే పెద్ద ప్రాబ్లం ఏం లేదు, బ్రతుకుతావు అనే మాట ముందు చెబితే ముందు అటు తేరుకుంటాడు, ముందు తేరుకుంటాడు. తర్వాత నువ్వు చెప్పే సావు కబురు ఏదో చల్లగా చెబుతూ కానీ తర్వాత సంగతి. అరే వాడు యాక్టివ్గా ఉన్నవాడిని నువ్వు ఇది చూసి నువ్వు రోజుల మనిషి అంటే వాడు అక్కడ చస్తాడుగా. చాలామంది జబ్బు భయానికి డ్యామేజ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. భర్త నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు, నా భార్య అయిపోతుందయ్యా అని. నిజమే, ఆ అమ్మాయి కండిషన్ చివరి స్టేజ్కి వచ్చింది. దేవుని సన్నిధిలో చెప్తున్నాను నేను, నిజంగా జరిగింది. భర్త బక్కచిక్కిపోయాడు, భార్య బక్కచిక్కి చావుకు సిద్ధమైంది. భర్త నా దగ్గరికి వచ్చాడు, ఇంకా లేదయ్యా నా భార్య అని పరిగెత్తుకుంటూ వెళ్ళా. వెళ్తే చివరి స్టేజ్లో ఉంది. సరే నువ్వు భయపడొద్దు అని అతనికి చెప్పి, నువ్వు మౌనంగా ఉండని చెప్పి ఆమె దగ్గరికి వెళ్ళి, మాయ్ ఏంది ఎవరు చెప్పాడు, ఎవరు చెప్పాడు పనికి మాలింది, లే ఏం కాదు ప్రార్థన చేస్తా, నేను ప్రార్థన చేస్తాను, నేను ఉపవాసం ఉండి ఈరోజు నీకోసం నేను దేవుని మందిరంలో కూర్చుంటాను, నువ్వు ఎట్ట చేస్తావో నేను కూడా చూస్తా, నువ్వు సావాలన్నా నీకు సావు రాదు పో, నువ్వు ఎట్ట చేస్తావో నేను చూస్తా, నా దేవుని పాదాలు పట్టుకుంటా నీ పోయా. పోయి కూర్చున్నా, దేవుని సన్నిధిలో కూర్చున్నా. అప్పుడే సంఘం ఆరంభం. ఆ ఉన్న విశ్వాసాలు ఎట్లా రాలిపోతే అట్ట ఇక శవాలుగా చెప్పాలి వాక్యాలు. స్తోత్రం. పోయి కూర్చున్న మోకాళ్ళు వేసి, ఏందయ్యా ఈకే ఒక 40-50 మందిని ఇచ్చో తడవకొకళ్ళు ఎగిసేటట్టున్నారు, ఏంది సంఘం, ఈ పరిచర్య ఏంది అని పోయి మోకాళ్ళు వేసి కూర్చొని తిండి తినలా నేను, ఇక ఫాస్టింగ్ ఉన్నా, ఉపవాసం ఆ బిడ్డల కోసం. ఎందుకంటే పసిబిడ్డలు, చిన్న చిన్న పిల్లలు, పసిబిడ్డలు. భర్త చావుకు సిద్ధమయ్యాడు, భార్య చావుకు సిద్ధమైంది. వాక్యం ఏం చెబుతుంది? మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా ఇదిగో మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు ప్రార్థించండి, అత్యాసక్తితో ప్రార్థించండి, నేను డీల్ చేస్తా.
దేవునికి స్తోత్రం. పోయి కూర్చున్నా. 3 గంటలు దాటినాక ఒక దర్శనం ఇచ్చాడు. 3 గంటలు దాటినాక ఒక దర్శనం ఇచ్చాడు. స్పష్టంగా చూశాను, ప్రార్థనలో ఉన్నాను. ఒక చెత్త, ఎండిపోయిన ఆకుల చెత్త లాంటిది కనపడుతుంది. అందులో ఒక పెద్ద కొండ చిలువ ఒక మనిషిని చుట్టేస్తుంది, ఒక మనిషిని చుట్టేస్తుంది. అందులో ఆ మనిషి కాళ్ళు చేతులు విలవిల విలవిల విలలాడిపోతుంది, బిగదీస్తా ఉందన్నమాట. అబ్బా, ఈ కొండ చిలువ ఏదో ఈ మనిషిని ఎవరినో చుట్టేసిందిరా బాబు అని నేను చూస్తా ఉన్నా. చూస్తా ఉంటే మరి నేను అప్పటిదాకా ప్రార్థన చేస్తున్నా కదా, ఇక జవాబు స్టార్ట్ అయింది. ఇక వస్తున్నాడు, నిలువుటంగి వేసుకొని ఒక ఆయన వస్తున్నాడు దాని దగ్గరికి. చేతిలో ఒక పొడవాటి రాడ్డు ఉంది, అది ఇలా చివర్లో ఇలా మొనదేలు ఉంది. చక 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 దాని దగ్గరకు వచ్చి ఆ చివర అలా బెండై ఉన్నటువంటి ఆ రాడ్డుని దానికేసి గుచ్చాడండి. చాలా లేపాడు. లేపితే అది చుట్ట చుట్టుకొని ఉంది కదా, ఆ చుట్ట విడుస్తుంది. విడుస్తున్నప్పుడు ఒక మనిషి కాదు, దాని చుట్టలో నలుగురు ఉన్నారు. అంటే ఇప్పుడు ఆ తెగులు ప్రభావం వల్ల దాని ఫలితంగా ఆ భార్యాభర్త చనిపోతే ఆ ఇద్దరు పిల్లలు కూడా అవుటేగా. టోటల్ ఆ కుటుంబాన్ని చుట్టింది అది. పోయి ఆంతున్న దాన్ని కదిలించి లేపితే ఆ చుట్టంతా వదిలి పక్కకి వెళ్ళిపోయింది. ఆ నలుగురు బతికారు, నలుగురు బతికారు. ఇంకా నిలువుటంగి ఆయన సైలెంట్గా వెళ్ళిపోయాడు. అంటే ఏంటో తెలుసా? నువ్వు అడిగావుగా వారి ప్రాణములను నాకిమ్మని, ఇచ్చాను పో అన్నాడు. మీరు నమ్ముతారా? నమ్మకపోతే ఆడవండి, నాకెందుకు, కానీ నిజం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ నిజం, నేను చెప్పింది మాత్రం వాస్తవం. ఇప్పటికీ దేవుడి మహాకృప వల్ల ఆ నలుగురు బతికే ఉన్నారు. వాళ్ళ పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయ్యారు, వాళ్ళకి ఈ మధ్య పెళ్ళిళ్ళు కూడా ఆయన అద్భుతంగా ఉన్నారు, బతికే ఉన్నారు, విశ్వాసంలోనే ఉన్నారు, నా తండ్రిని సేవిస్తూనే ఉన్నారు. మీలో ఎవరికైనా శ్రమ సంభవించిన ఆసక్తి కలిగి వెళ్ళి ప్రార్థన చేయి. తాడో పేడో తేల్చుకోవాలి, మొండితనం నేర్చుకోవాలి. అన్ని దేవుడు చేయడు ప్రియులారా, అన్ని దేవుడు చేయడు. కొన్ని మనం చేయటానికి దేవుడు వదులుతున్నాడన్న సంగతి మర్చిపోవద్దు. అది ఏ విషయంలోనైనా సరే. సువార్త ప్రకటించే విషయంలో మనకు బాధ్యత అప్పచెప్పేసి ఆయన మౌనంగా ఉన్నాడు. ఎంతమందికి చెప్తాడో చూద్దామని.
అసలు ఈ బాధ్యత నెరవేరుస్తారా లేదా? నీకు ఇచ్చేశాడు బాధ్యత. ఈ తరంలో నశించిపోతున్న ఆత్మల రక్షణ ఈ తరంలో రక్షింపబడిన వాళ్ళదే. ఈ తరంలో నశించిపోతున్న ఆత్మల రక్షణ బాధ్యత ఈ తరంలో రక్షింపబడ్డోళ్ళదే. గతించిన తరం వాళ్ళు వచ్చి రక్షిస్తారా? సమాధుల్లో ఉన్నారు వాళ్ళు. ఏడున్నారు వాళ్ళు? పోయి సమాధులు వాళ్ళు వచ్చి రక్షిస్తారా? లేకపోతే భవిష్యత్తు తరాల వాళ్ళు రక్షిస్తారా? ఈ తరములో వారి రక్షణ బాధ్యత ఈ తరములో ఉన్న మనదే, మనదే. మనమే వాళ్ళని రక్షణలోకి నడిపించాలి. ఇంకెవరు నడిపిస్తారు? దేవుడు నీకు నాకు ఛాన్స్ ఇచ్చి చూస్తున్నాడు. ఎన్ని రకాల సమస్యలతో అట్టుడికిపోతున్నా, నలిగిపోతున్నారు కదా. నేను నానా రకాల శ్రమల్లో సమస్యలు అల్లాడిపోతున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. దానికి దేవుడు గ్రంథంలో చూపించిన పరిష్కారం మొండిగా ప్రార్థించమన్నాడు. పేతురు కోసం అత్యాసక్తి కలిగి ప్రార్థన చేస్తా ఉన్నారండి. రోజులు రోజులేం చేయలే. ఇక దేవుడు జవాబిచ్చిందా, కదలకూడదురా, పేతురు బయటికి రావాల్సిందే, కూర్చోండి అందరూ కూర్చోండి అని మొత్తం కలిసి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. సంఘము అత్యాసక్తితో ప్రార్థించింది. ఫలితంగా ఏం జరిగిందో తెలుసా? ఆయన దూతతో మాట్లాడాడు. దూతతో మాట్లాడాడు. వెళ్ళి చెరసాల్లోంచి అతన్ని బయటికి పంపించమన్నాడు. 16 మంది సైనికులకు అప్పచెప్పారు పేతురు కాపలా. 16 మందికి అప్పచెప్పారండి ఒక పేతురుని, జారిపోతాడేమో అని. వాళ్ళందరి చేతుల్లో నుంచి బయటికి తీసుకొచ్చి రోడ్డు మీదకి తీసుకొచ్చి నైట్ టైం శుభ్రంగా నిద్రపోతున్నాడు పేతురు. ఆయన పని చూడు ఎట్టుందో. తెల్లారి ఏం జరిగిందో తెలియదు, మనమైతే సచ్చినా నిద్ర పొమ్మన్నా పోం. పేతురు మాత్రం అన్నీ ఆయనే చూసుకుంటాడని శుభ్రంగా నిద్రపోతున్నాడు. కొంతమంది అంతే, అంత విశ్వాసం ఉంటుంది దేవుని విషయంలో వారికి. దూత వచ్చి లే, దేవదూత. ఆయన ఏమంటున్నాడు తెలుసా? దర్శనం భలే ఉంది అనుకుంటున్నాడు. దర్శనం కల వచ్చింది అనుకుంటున్నాడు అండి, దర్శనం అనుకుంటున్నాడు. దర్శనం కాదు, సంఘము అత్యాసక్తితో ప్రార్థిస్తూ ఉంది. దేవుడు తన దూతను పంపించి పేతుర్ని చెరసాల్లోంచి బయటికి తీసుకొచ్చేశాడు. తీసుకొచ్చి ఎక్కడ వదిలిపెట్టాడో తెలుసా? వీళ్ళు ఏ బజార్లో అయితే ప్రార్థన చేస్తున్నారో ఆ బజారు సమీపంలో తెచ్చి వదిలిపెట్టిపోయాడు దూత. దూత వెళ్ళిన తర్వాత ఈయనకి తెలివి వచ్చింది.
తెలివచ్చి ఇదేంది, నాకు తెలిసిన వీధి ఇది, మా వాళ్ళు విశ్వాసులు ఉన్నారు ఈ వీధిలో, ఎడకొచ్చానేంది అని తడివి చూసుకొని, ఒరి ఇది కలగాదు దర్శనం కాదు, ఇది రియలే, ప్రభువా నీ దూతను పంపించావా, నీకు స్తోత్రం అని అనే పరిస్థితి కూడా లేదు. చక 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 ముందుకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో ఆ ఇల్లు తెలుసు కనుకే పోయి తలుపు కొట్టాడు. వీళ్ళు ఏమని ప్రార్థన చేస్తున్నారు మీరు చెప్పండి? యేసునామములో పేతురు వచ్చును గాక, యేసునామములో పేతురు. రోదే అనే చిన్నది ఉంది వాళ్ళతో కలిసి ప్రార్థన చేయటానికి. చిన్నోళ్ళు భలే తెలివిగల్లోళ్ళు. వాళ్ళ విశ్వాసం దెబ్బకి అసలు మనం సరిపోం. పిల్లల విశ్వాసం దెబ్బకి మన అన్ని బోర్డు లాజిక్కులు లాజిక్కులు లాజిక్కులు, అది ఎట్ట జరిగిద్దిలే, ఇది ఎట్ట జరిగిద్దిలే, దిక్కు మారిన లాజిక్కులు అన్నీ పెట్టుకొని ఉంటాం మనం. పిల్లలకి ఆ లాజిక్కులు ఏమి ఉండవు. మమ్మీ ఇది జరిగిద్దని నువ్వు చెప్పావుగా మమ్మీ, నేను ప్రేయర్ చేస్తా, జరిగిద్ది మమ్మీ అని రాజీ లేకుండా ఉంటుంది వాళ్ళ విశ్వాసం. అందరూ ప్రార్థన చేస్తుంటే ఈ ఈ ఈ రోదే అనే చిన్నది ప్రార్థన చేయట్లే. ఎందుకో తెలుసా? వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు పేతురు రావాలని తలుపులు వేసుకొని. మరి పేతురు వచ్చి తలుపు కొడితే తలుపు ఎవరు తీస్తారు? దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, ఎవరి విశ్వాసం గొప్పది? వాళ్ళ ప్రార్థన గొప్పదే, అంతకంటే ఈ చిన్నదాని విశ్వాసం ఇంకా గొప్పది. పేతురు వచ్చేది ఖాయం, నేను తలుపు తీసేది ఖాయం అని తిరుగుతుంది అక్కడ. చేయండి చేయండి ప్రార్థన చేయండి, పేతురు వచ్చేది ఖాయం, నేను తలుపు తీసేది ఖాయం అని. పేతురు వచ్చి తలుపు తట్టాడు, పోయింది. ఎవరు లోపల? ఇప్పుడు నా గొంతు మీకు గుర్తేగా? గుర్తేనా? చెప్పరేమండి. మన కొంతమంది ముసలోళ్ళు పాపం ఇక్కడ దాకా రాలేక ఎక్కడో ఉండి నా కోసం ప్రార్థన చేసే తల్లులు ఇట్లా ఫోన్లో అయ్యే మాట ఒక్కసారి వినాలని ఉంది, ఒక్కసారి మాట్లాడతానంటే వాళ్ళ నంబర్లు తీసుకొని నేనే ఫోన్ చేశా. వామ్మో వాళ్ళు ఎంత షార్ప్గా ఉన్నారు. నేను హలో అనగానే అయ్యా అయ్యా, వామ్మో నా గొంతు మీకు ఎంత బాగా గుర్తుంది. ఏందయ్యా రోజు వినేదే నీ మాటలో, పొద్దున్న లేచిన దగ్గర సాయంత్రం నిద్రపోయిన దగ్గర నీ గొంతు. తల్లులు మొత్తం 55 మంది నంబర్లు ఇస్తే దాదాపు 45 మంది 50 మంది దాకా చేశా. ఎంత సంతోషపడుతున్నారో వాళ్ళు. ఇంకా కొన్ని నంబర్లు ఉన్నాయి, మళ్ళీ చేస్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా గొంతు మీకు గుర్తేగా? మీ ఇంటి బయటకు వచ్చి మా నేను తలుపు పెట్టాను అనుకో, గుర్తుపడతారా? ఎవరా అంటారా?
అనరుగా, గుర్తుపడతారుగా. ఆ చిన్నది గుర్తుపట్టింది పేతురు గొంతు. గుర్తుపట్టి పరిగెత్తదో, తలుపు తీయాలిగా. మీరు ప్రార్థన చేస్తున్నారు, చేసేవాడు వచ్చాడు. ఏ పేతురు కోసం మీరు ప్రార్థన చేశారో పేతురు వచ్చి అదిగో తలుపు తడుతున్నాడని చెప్పింది. పోయి తలుపు తీయకుండా పోయింది ఆనందంలో. వాళ్ళు అంటారు, ఎవరికా పిచ్చిదానా, పేతురు రావటం ఏందని. మరి అప్పటిదాకా ప్రార్థన ఎందుకు చేశారు? మరి ప్రార్థన ఏమని చేశారు? ఈ సన్నివేశం ఉంటుంది అలానే చూడండి కావాలంటే బైబిల్లో. ఇప్పుడు కాదు, ఇంటికి పోయి చూడండి, అపోస్తల కార్యం 12వ అధ్యాయం. నీకేం పిచ్చా, పేతురు వచ్చాడు పేతురు వచ్చాడని మొత్తుకుంటా? మరి మీరు మొత్తం పిచ్చోళ్ళలాగా ఉన్నారు. నేను ఆయన గొంతున్నాను మొర్రో అంటే పిచ్చి, నాకు పిచ్చి అంటారేంది? సరే తేలుస్తాను ఆగండి, మీకు పిచ్చో నాకు పిచ్చో తేలుస్తాను ఆగండి అని పోయి తలుపు తీస్తే పేతురు. సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేయగా దేవుడు పేతురుని విడిపించాడు. ఫర్ ఎగ్జాంపుల్, ప్రార్థన చేయలేదు అనుకుందాం, ఒకవేళ ఉదాహరణ చేయలేదు అనుకుందాం, వచ్చేవాడా? యాకోబు అయిపోయినట్టు పేతురు కూడా అయిపోయేవాడు.